మన జీవితం ఒక డెబ్బై సంవత్సరాలు అనుకోండి అప్రాక్స్గా. ఇప్పటికే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటేసాయి, ఇంకా దాటేసాయి, యాభై సంవత్సరాలు కూడా దాటేసాయి. ఇప్పుడు మనం కౌంట్ రాసుకోవాలి, నా సంవత్సరాలు ఎన్ని, నా దినములు ఎన్ని. ఒక యాభై సంవత్సరాలు గడిచిపోయినాయి అంటే ఇంకా నాకు మిగిలినవి ఇరవై సంవత్సరాలే. ఇరవై సంవత్సరాలు కౌంట్ డౌన్ అని రాసుకుంటూ మనం బ్రతికాలి. భయం కలుగుతుందండి నిజంగా. మనిషికి దేనికి భయపడ్డా కానీ మరణం అనుభూతికి ప్రతి ఒక్కరికి భయం అండి. రేపు నువ్వు రేపు చచ్చిపోతారా అంటే ఈరోజే బెంగెట్టుకుని ఈ రోజే చచ్చిపోతాడు. అంత భయం మరణం అంటే మనిషికి, అంత భయం అండి మనిషికి మరణం అంటే. కానీ ఈ మరణం చేరువవుతున్నప్పుడు మనిషి దేవుని కోసం ఇంకా బ్రతకాలి, ఇంకా బ్రతకాలనే ఆలోచనలే మెరుగుపడాలండి, మెరుగుపడాలి. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది, సమయం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఈ సమయంలోనే అనేకమైనటువంటి బోధలు మనల్ని కలిచేసేటువంటి బోధలు కూడా వచ్చేసింది. మనుషులు ఒక బోధన పట్టుకుంటే మరొక బోధ, ఇది ఇది కాదు, అది అది కాదని మనుషులు మనల్ని ఏం చేస్తున్నారంటే మన ఆలోచనలు మార్చేస్తున్నారు. ఒక బోధ మీద స్థిరంగా ఉండట్లేదు. ఒకరోజు ఈయన బోధించినటువంటి మాటలు అవే, కానీ ఈరోజు మరొక మాటను చెబుతూ ఇది ఇది కాదంటే మనం ఏమవుతున్నామంటే ఆత్మీయంగా బలహీనపడిపోతుంటామండి.